హాయ్ ఫ్రెండ్స్, ప్రతి జీవికి నిద్ర చాలా ముఖ్యమైన దినచర్య. నిజం చెప్పాలంటే ప్రకృతి మనకిచ్చిన గొప్ప వరం నిద్ర. మనం ఎక్కువ కాలం జీవించాలంటే నిద్ర చాలా ముఖ్యం. పశువులు, పక్షులకు సైతం నిద్ర చాలా ముఖ్యం. ఎందుకంటే మంచి నిద్ర శరీరంపై ఒత్తిడిని తగ్గిస్తుంది, హార్మోన్ స్థాయిలను నియంత్రించబడతాయి, సృజనాత్మకత అనేది పెరుగుతుంది. సరైన నిద్ర జీవిని చాలా తాజాగా ఉంచుతుంది. నిద్ర వల్ల ఇలాంటి ఎన్నో రకాల ప్రయోజనాలు ఉన్నాయి. అయితే మీకు తెలుసా, కొన్ని జంతువులు, పక్షులు, జీవులు ఎప్పుడూ నిద్రపోని సూక్ష్మక్రిములు కూడా ఉన్నాయని? అవునండి, ఇక్కడ మనం కొన్ని కొన్ని రకాల జీవుల గురించి తెలుసుకుందాం. నిజానికి అవి నిద్రపోతే చనిపోతాయి. అలాంటి జీవులేంటో ఈ వీడియోలో చూద్దాం. మొదటగా సీతాకోక చిలుక. అవును, మీరు విన్నది నిజమే అండి. సీతాకోక చిలుక కళ్ళు మూసుకుంటే స్పృహ తప్పిపోతుందంట. కాబట్టి అవి ఎప్పుడూ నిద్రపోవు. అలసట నుండి ఉపశమనం పొందడానికి అవి ఆకుపై నిశ్శబ్దంగా కూర్చుంటాయి. అలా కూర్చున్నప్పుడు మాత్రమే తమ శరీర అలసట తీర్చుకుంటాయంట. విశ్రాంతి సమయంలోనే సీతాకోక చిలుక శరీర ఉష్ణోగ్రత, గుండె కొట్టుకోవడం తగ్గుతుందంట. రెండవది డాల్ఫిన్. డాల్ఫిన్స్ కూడా ఎప్పుడూ నిద్రపోవు. ఎందుకంటే అవి ఊపిరి పీల్చుకోవడానికి సముద్రం నుండి బయటికి రావాలి. అలసట తర్వాత డాల్ఫిన్లు తమ శరీరాలను నిశ్చలంగా ఉంచుకొని నీటి ఉపరితలంపైకే ఈదుతాయి. ఇవి వాటి మెదడుకి మాత్రమే విశ్రాంతినిస్తుందంట. మూడవది జెల్లీ ఫిష్. జెల్లీ ఫిష్ కూడా ఎప్పుడూ నిద్రపోవు. అలసిపోయినప్పుడు ఈ రకం జెల్లీ ఫిష్లు తమ శరీరాన్ని రిలాక్స్ చేస్తాయి. అయితే ఆ సమయంలో కూడా జెల్లీ ఫిష్ అప్రమత్తంగా ఉండడం విశేషం. జెల్లీ ఫిష్ల శరీరం తొంభై ఐదు శాతం నీటితోనే తయారవుతుంది. ఈ కారణంగా జెల్లీ ఫిష్ పారదర్శకంగా కనిపిస్తుందంట. నాలుగవది యాంట్ అంటే చీమలు. చీమలు ఎప్పుడూ నిద్రించవు. చీమల కళ్లకు పైన రెప్పలుండవు. పైగా చీమలకు కేంద్రీయ నాడీ వ్యవస్థ ఉండదు. ఇది ఇతర ప్రాణులకు ఉంటుంది, కానీ చీమలకు ఉండదు. అందువల్ల చీమలు నిద్రపోవంట. చీమలు జీవితాంతం పనిచేస్తూనే ఉంటాయి. చీమలకు మానవీయత శక్తులు ఉంటాయి. చీమలు తమ బరువు కంటే పది నుండి యాభై రెట్ల ఎక్కువ బరువును మోయగల సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి. అలసిపోయినప్పుడు విశ్రాంతి తీసుకుంటాయి. అవి అదే విశ్రాంతిగా భావిస్తాయంట. ఐదవది ఈగ. రోజుకి నాలుగు నిమిషాలు మాత్రమే కళ్ళు మూసుకుంటుంది. కానీ దానిని నిద్ర అని పిలవలేమంట. ఎందుకంటే కళ్ళు మూసుకున్నాక కూడా తన చుట్టూ ఏం జరుగుతుందో తెలుసుకోగల శక్తి ఈగకుంటుందంట. ఇలాంటి మోర్ అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ telugu facts.